హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. అభివృద్ధిలో ప్రపంచంతోనే తెలంగాణ పోటీ అన్నట్టు ఇక్కడ చూసుకోవచ్చుగా మన ముఖ్యమంత్రి గారు చెప్తారు. తెలంగాణ అభివృద్ధిలో జపాన్లో తెలుగువారు భాగస్వామ్యం కావాలి. ఆ మూసీ నది ప్రక్షాళనకు కొందరు అడ్డుపడుతున్నారు. ఢిల్లీ పరిస్థితి చూసి మనం గుణపాఠం నేర్చుకోవాలి. ఆ మూసీ ప్రక్షాళన, మెట్రో విస్తరణ, ఆ త్రిబుల్ ఆర్, రేడియల్ రోడ్లు ఆ తెలంగాణ పురోగతికి కీలకం. జపాన్ తెలుగు ఆ సమైక్య కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ మన తెలుగు విద్యార్థులు ఉన్నటువంటి ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి తెలుగు విద్యార్థులు, సో భారతీయులు కూడా చాలా మంది అక్కడ వర్క్స్ చేయడం జరుగుతుంది. సో ఎడ్యుకేషన్ రీత్యా కూడా అక్కడ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు ప్రపంచ దేశాలతో భారతదేశం కూడా పోటీ పడుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. డెవలప్మెంట్లో భాగంగా కూడా తెలంగాణ రైజింగ్ తెలంగాణ అవుతుంది అన్నట్టు కూడా ఆడ వివరించారు. కాబట్టి రైజింగ్ తెలంగాణ ఖచ్చితంగా కావాలి, ప్రతి స్టేట్ డెవలప్మెంట్ కావాలి. కానీ అట్టడుగు వర్గాల నుంచి మంచి చదువులు చదువుకునేటటువంటి ఫెసిలిటీస్ మనం ఆ విద్యార్థులకు కల్పించాలి రేవంత్ రెడ్డి గారు. గ్రామీణ ప్రాంతాలలో స్కూళ్ళు అయితేనేమి, గురుకుల హాస్టల్స్ అయితేనేమి, సో ఇతరత్ర ఉన్నటువంటి ప్రభుత్వ బడులు, ప్రభుత్వ హాస్టల్స్, ఖచ్చితంగా ప్రభుత్వ యూనివర్సిటీలు అన్ని విధాలుగా విద్యార్థులను ఆదుకోవాలి. అట్టడుగు వర్గాల నుంచి డెవలప్మెంట్ చేయాలి. అప్పుడే కదా ఉన్నటువంటి ఆ గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు మంచి చదువులు చదువుకొని ఉద్యోగాలు చేసినప్పుడు అప్పుడు రైజింగ్ విలేజెస్ నుంచి రైజింగ్ తెలంగాణ, రైజింగ్ ఇండియా అని చెప్పేసి మనం టాప్ టు బాటమ్ ఎదిగినట్టు మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా అట్టడుగు వర్గాల నుంచి మనం డెవలప్మెంట్ చేసి ఫోకస్ చేస్తే ఈనాడు భారతదేశం కానీ, ప్రతి రాష్ట్రం కానీ, తెలంగాణ కానీ ఎదగొచ్చు అని చెప్పేసి నేను అభిప్రాయం పడతా ఉన్నాను. జపాన్ దిగ్గజ సంస్థ ఆ తోషిబా కార్పొరేషన్ అనుబంధ సంస్థ T T D I transmission distribution systems India తెలంగాణలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. విద్యుత్ సరఫరా, పంపిణీ రంగంలో పెట్టుబడులు, ఆవిష్కరణలు ప్రోత్సహించేందుకు తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ప్రాజెక్టు కోసం ఐదు వందల అరవై ఆరు కోట్లు పెట్టుబడులు పెట్టనున్నారు. జపాన్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో Toshiba corporation energy business director Hiro Hiroshi Kaneta, రాష్ట్ర ప్రభుత్వ special chief secretary Jayesh Ranjan ఒప్పందంపై సంతకాలు చేశారన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా మనం అన్ని విధాలుగా ఈనాడు భారతదేశంలో ఎదుగుతున్నామంటే ఈనాడు విద్యార్థుల దగ్గర నుంచి, విద్యార్థి దశ నుంచి ఉద్యోగాల రీత్యా ప్రతిదానికి ఆర్థికంగా ఈనాడు డెవలప్మెంట్ కావాలంటే మెయిన్ విద్యార్థుల మీద ఫోకస్ పెట్టాలి, కానీ విద్యార్థులను విస్మరించొద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఆ చిన్నారి మాటలకు కన్నీళ్లు పెట్టుకున్న హరీష్ రావు సిద్దిపేటలో విద్యార్థుల కోసం ఆ భీభద్రంగా ఉండాలి, ఆ భవిష్యత్తులో ఎదగాలి అనే కార్యక్రమం. ఈ అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి ఓ విద్యార్థిని ఎమోషనల్ మాటలకు హరీష్ రావు కంటతడి అన్నట్టు మనం చూసుకోవచ్చు. పాపం ఆ విద్యార్థికి తండ్రి లేకపోవడంతో చాలా ఆ తల్లి అస్తవ్యస్తలు పడుతూ ఆ చిన్నారిని చదివిస్తూ ఉన్నట్టు ఒకసారి చదువుకిచ్చినటువంటి విలువ విలువ ఏ విధంగా ఉందో ఆలోచించుకోవాలి. ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో చాలా మంది కూడా తల్లిని కోల్పోవడం కానీ, ఆ పాఠశాలలకు వెళ్ళకపోవడం కానీ, ఉన్నటువంటి వ్యవసాయ పనులకు పంపించడం కానీ, స్కూళ్ళు చక్కగా లేక సార్లు టీచర్లు చక్కగా లేక ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో చాలా మట్టుకు ఆ విద్యార్థులని బర్ల కాడికి, గొర్రెల కాడికి, వరిసేన్ల పొంటి పంట పొలాలకి, పండ్ల తోటలకు, పండ్లకు పంపిస్తారు. సో విద్యా రంగాన్ని కాపాడుకోవాలి. విద్యార్థులని సకాలంలో స్కూళ్ళకు పంపించేటటువంటి బాధ్యతలు గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్ కానీ వీళ్ళందరూ తీసుకోవాలి. సో మంచి స్కూల్ ఫెసిలిటీస్, మంచి టీచింగ్ ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఇటువంటి నిరుపేద విద్యార్థులు ఎంతోమంది ఆసక్తి ఉన్నా కానీ చదువుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో ఆ విద్యార్థులందరినీ ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈనాడు ఎదిగేటటువంటి పిల్లలతోనే భారతదేశం ఎదుగుతుంది. సో ఈనాడు ఉన్నటువంటి పిల్లలే రేపు భవిష్యత్తు పునాదులు అని చెప్పేసి మనం చెప్పుకుంటాం కాబట్టి మరి హరీష్ రావు గారు, సో రాజకీయం రాజకీయమే కానీ ప్రతి దాంట్లో విమర్శ చేయొద్దు. సో హరీష్ రావు గారు కూడా ఎంతో మంది విద్యార్థులకి సహకారాన్ని అందిస్తారు కానీ ఈనాడు ఆ ఒకరికి ఇద్దరికి సహకారాన్ని అందించడం కాదు హరీష్ రావు గారు. మీరు అన్నారు సపోర్ట్ చేస్తామని చెప్పేసి, కానీ ఇలా ఎంతో మంది విద్యార్థులు ఎదురు చూస్తూ ఉన్నారు మంచి చదువు గురించి, ఆర్థికంగా సపోర్ట్ గురించి. గవర్నమెంట్ విద్యా వ్యవస్థను బాగు చేయండి. మేము ఎన్నిసార్లు మొత్తుకుంటున్నాం, గవర్నమెంట్ విద్యా వ్యవస్థను బాగు చేయండి, ప్రభుత్వ పాఠశాలలు, హాస్టళ్ళు, ప్రభుత్వ విద్యా సంస్థలు బాగు చేయండి, నిరుపేదలకి చదువుకునేటటువంటి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి నేను తెలియజేస్తాను. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటటువంటి ఆస్కారం ఉంటుంది. అక్టోబర్లో బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నిక అంటూ కేటీఆర్ అన్న ఇది చెప్తాను. ఇక బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు అంటే ఇంకోరు ఉంటారు, ఇక మళ్ళీ మీ దాంట్లోకి వెళ్ళి ఉంటారు, వేరే వాళ్ళు ఛాన్స్ ఇస్తారే అన్న మీరు ఊరికే ఎందుకు మాట్లాడుకోవాలి. ఆ పోలీసులకే కౌంటర్ ఇచ్చిన ఐఏఎస్ స్మితా సబర్వాల్, ఆ రీపోస్ట్ నోటీస్పై వివరణ ఇచ్చిన స్మిత, చట్టాన్ని గౌరవిస్తా, మీరు ఏ ప్రశ్న అడిగినా జవాబిస్తా, నేను రిపీట్ చేసిన పోస్ట్ను మరో రెండు వేల మంది చూశారన్నట్టు స్మితా సబర్వాల్ చెప్తున్నారు. ఏంటంటే ఇక మళ్ళా జర బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేదాకా ఆయిందనుకో, ఈ మేడంది మళ్ళా హవా నడుస్తుంది అన్నట్టు. ఇక జర కవిత కవితను కాపాడేందుకు కేటీఆర్ బీజేపీ కట్టు బానిసలా పనిచేస్తున్నారు. మహేష్ కుమార్ గౌడ్ బీజేపీని గెలిపించేందుకు కేటీఆర్ తాపత్రయపడుతున్నారని విమర్శ. మరి బీజేపీని గెలిపించేందుకు కేటీఆర్ తాపత్రయపడుతున్నారని చెప్పేసి మీరే అంటారు, మళ్ళీ టీఆర్ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని చెప్పేసి మీరు అన్ని మాటలు మీరే మాట్లాడితే ఎట్లా మహేష్ కుమార్ గౌడ్ గారు? మీరే చెప్తున్నారు, మీ పార్టీ నాయకులే విమర్శిస్తూ ఉంటారు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని చెప్పేసి. మళ్ళీ మీరు ఇప్పుడు బీజేపీని గెలిపించడానికి కేటీఆర్ గారే సన్నద్ధమైనారని చెప్పేసి మీరే అంటారు. ఇట్లా మహేష్ కుమార్ గారు కవిత కోసం కేటీఆర్ బీజేపీకి ఊడిగం చేస్తున్నారని వ్యాఖ్య. ఈడ కుండ బద్దలు కొట్టి ఇక ఈడ చూడు, కవిత కోసం కేటీఆర్ బీజేపీకి ఊడిగం చేస్తున్నారని వ్యాఖ్య అంటే ఇక చూసుకోవాలి కథ ఎట్లుందో. అంటే కవిత ఏ లిక్కర్ క్యాంప్స్ కేసు ఉందో దాన్ని హోల్డ్లో పెట్టిరు, ఇక ఎప్పుడైనా మళ్ళీ జైలు తీసుకో చేస్తారని చెప్పేసి ఇక చుప్ చాపుకుంటున్నాను అనమాట. అది కథ. ఇక ఉన్న మొత్తానికి ఉన్నటువంటి కుండ బద్దలు కొట్టింది మహేష్ కుమార్ అని.
ఆలోచించుకోరు. ఇంటర్మీడియట్ ఫలితాల విడుదలకు ముహూర్తం ఫిక్స్. ఈ నెల ఇరవై రెండున విడుదల కానున్న తెలంగాణ ఇంటర్ ఫలితాలు. ఆ ఫలితాలను విడుదల చేయనున్న మల్లు భట్టి విక్రమార్క. ఇంటర్ బోర్డు వెబ్సైట్లో కూడా అందుబాటులో ఫలితాలు అన్నట్టు విద్యార్థులకు ఏదైతే ఈ నెల ఇరవై రెండు తారీఖున వారి ఇంటర్ ఫలితాలు విడుదల కానున్నాయి కాబట్టి విద్యార్థులు, ఎందుకంటే గత సంవత్సరం కూడా చూసినాం విద్యార్థులు మనోవేదనకు గురై కానీ ఆత్మహత్యలు చేసుకోవడం కానీ జరుగుతుంది కాబట్టి ఈనాడు కొంతమంది మార్కులు తక్కువ రావడంతోనూ కొన్ని ఇష్యూస్తోనూ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఫెయిల్ అయినా కానీ మనోధైర్యంగా ఉండాలి, మళ్ళీ ఎగ్జామ్ రాసుకోవచ్చు, ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఎగ్జామ్ రాయండి. కానీ ఆత్మహత్యలు చేసుకోండి బంద్ చేసేయరు విద్యార్థులారా. నేను సూచన చేస్తా ఉన్నాను, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని ఈ పొజిషన్ దాకా తీసుకొస్తారు. మీరు ఏదో మార్కులు తక్కువ వచ్చినా ఫెయిల్ అయితే ఫెయిల్ అయినామని చెప్పేసి మనోవేదనకు గురై ఆత్మహత్యలు చేసుకోవద్దు. దయచేసి ఆలోచించండి, మనోధైర్యంతోనే మళ్ళా చదువుకొని మళ్ళీ పాస్. ఎంతోమంది సైంటిస్టులు వాళ్ళు చేసినటువంటి ఇన్వెన్షన్స్లో చాలాసార్లు ఫెయిల్ అయినారు. ఈనాడు మంచి మంచి పొజిషన్లో ఉన్నటువంటి డాక్టర్లు కూడా చాలాసార్లు ఫెయిల్ అయ్యి మళ్ళీ సక్సెస్ఫుల్గా అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకోండి. కానీ మీరు ఒక్కసారికి ఫెయిల్ కాగానే మనోవేదకు గురయ్యి పరువు పోతుందని చెప్పేసి చనిపోవడం కరెక్ట్ కాదు. సో దయచేసి ఫలితాలు విడుదలైనాక మనోధైర్యంగా ఉండండి. అదేవిధంగా ఫెయిల్ అయినా కానీ తల్లిదండ్రులు ఆ విద్యార్థులను ఏమనొద్దు. సో మళ్ళీ వాళ్ళకి నచ్చ చెప్పి మంచి ట్యూషన్కి పంపించడం కానీ దానిపైన శ్రద్ధ చూపించి పాస్ అయ్యే విధంగా చేయాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాను. మన ఆర్టీఐ వద్ద ఉన్న బంగారం విలువ ఎన్ని లక్షల కోట్లు తెలుసా? ఆ ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న బంగారం ధరలు, ఆ ఆర్బీఐ వద్ద గణనీయంగా ఎదిగిన పసిడి నిల్వలు, ఆ వ్యూహాత్మకంగా బంగారం కొనుగోలు చేసి నిల్వలు పెంచుకుంటున్న ఆర్బీఐ, వ్యూహాత్మకంగా బంగారం కొనుగోలు చేసి నిల్వలు పెంచుకుంటున్న ఆర్బీఐ భారత్ రిజర్వ్ బ్యాంక్ వద్ద ఉన్న బంగారం నిల్వలు గణనీయంగా పెరిగింది. ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలు పెరగడం ఆర్థిక భౌగోళిక రాజకీయ అనిశ్చితి నెలకొన్న నేపథ్యంలో ఏదైతే ముందే కొని పెడుతుంటుంది అనమాట. సో దీంట్లో కూడా ఆర్బీఐ చాలా ప్రాఫిట్లో ఉంటుంది. సో తక్కువ రేట్కి నాడు సరే ఇప్పుడు ఒక లక్ష రూపాయలు అనుకుందాం, కానీ మీరు ఒక తొంభై ఐదు వేలు ఉన్నప్పుడు తొంభై వేలు ఉన్నప్పుడే కొన్ని కిలోల కొద్దీ బంగారం కొని పెడతారనమాట. సో దాన్ని మళ్ళీ ఇది చేయడం, సో దాని మీద ప్రాఫిట్స్ రావడం. సో అందుకే మన ఆర్బీఐ వద్ద ఉన్న బంగారం విలువ ఎన్ని లక్షల కోట్లు తెలుసా అన్నట్టు మనకి క్లారిటీ రావడం జరుగుతుంది. సో ఈనాడు పెళ్ళిళ్ళు కూడా వస్తున్నాయి కాబట్టి ఏదైతే పెళ్ళిళ్ళు చేయాలనుకున్న వాళ్ళు త్వరగా బంగారం కొనుక్కుని, ఎందుకంటే సీజన్లో మళ్ళీ రేట్లు పెరిగేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అందరు ముందస్తు జాగ్రత్త పడితే బాగుంటుంది మన ఆర్బీఐ పడ్డట్టు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషం. మరలా రేపు కలుసుకుందాం. నమస్తే.